తెలంగాణలో దసరా అతిపెద్ద పండుగ. దేవి నవరాత్రి ఉత్సవాలతో పాటు బతుకమ్మ సంబరాలతో రాష్ట్రం సందడిగా మారుతోంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా పండుగ జరుపుకోవాలని పట్నం పల్లెకు పయనమవుతోంది. అటు ఆడపడుచులు మెట్టినింటి నుంచి పుట్టినింటి బాట పడతారు. దీంతో దసరా పండుగకు ప్రయాణికులను వాళ్ల గమ్య స్థానాలను చేర్చేందుకు సిద్ధమవుతోంది టీజీఎస్ఆర్టీసీ. మహాలక్ష్మి పథకం నేపథ్యంలో బస్సులకు ఫుల్ డిమాండ్ ఉండే అవకాశం ఉండడంతో ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తున్నారు. ప్రయాణికుల సౌకర్యార్థం ఆరు వేల బస్సులు అందుబాటులో ఉండనున్నాయి. అక్టోబర్ ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు ఈ ప్రత్యేక బస్సులను నడపనున్నారు. హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి రాష్ట్రం నలుమూలలతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రాలకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. సొంతూళ్లకు వెళ్లే వారి కోసం M G B S, B B S, L B Nagar, Uppal, Aramghar, Santosh Nagar, K P H B తదితర ప్రాంతాల నుంచి స్పెషల్ సర్వీసులను అందుబాటులో ఉంచనుంది. IT cadre ఉద్యోగుల సౌకర్యార్థం గచ్చిబౌలి ఓఆర్ఆర్ మీదుగా విజయవాడ, బెంగళూరు తదితర ప్రాంతాలకు బస్సులను నడిపేలా ప్లాన్ చేసింది.